హలో అండి, welcome to my channel. ఈరోజైతే Sunday vlog share చేస్తున్నాను. ఎప్పుడు బగారా రైసే కాకుండా ఈరోజైతే జీరా రైస్ ట్రై చేస్తున్నాను. ఆయిల్లో మసాలా స్పైసెస్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, 2 స్పూన్స్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్న రైస్లో ఈ తాలింపుని వేసుకోవాలి. సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇంకా ఉడికించుకోవటమే. ఈరోజైతే KFC recipe కూడా ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. అది కూడా గోధుమ పిండితో. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట అంత బాగా వస్తుందని. చూడండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈరోజు స్పెషల్స్ అయితే ఈ జీరా రైస్, మటన్ కర్రీ కూడా చేశాను, KFC chicken చేశాను. ఇక్కడ రైస్ ఒక 90% కుక్ అయ్యాక మనం మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుందండి. ఇంకా ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకుంటే రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ మా హస్బెండ్ ఇవన్నీ తీసుకొచ్చారు, ఆకుకూరలు, మునగాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ తెచ్చారు. ఇదిగోండి, వంట అయితే రెడీ అయిపోయింది. KFC కూడా రెడీ అవుతుంది. ప్రాసెస్ మీకు షేర్ చేస్తాను. చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, మిరియాల పొడి, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. మా చిన్నోడి కోసం యూట్యూబ్లో సెర్చ్ చేసి చేసి ఫైనల్గా ఈ రెసిపీ అయితే ట్రై చేశానండి. ఇంకా ఇక్కడ ఒక బ్యాటర్ రెడీ చేసుకోవాలి. దానికోసం గోధుమ పిండిలో సాల్ట్, కారం, మిరియాల పొడి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం బ్యాటర్ రెడీ చేసుకోవాలి. అసలు గోధుమ పిండితో ఎలా వస్తుంది అనుకున్నానండి, కానీ అచ్చం KFC లానే ఉంది. ఇంకా పెరి పెరి మసాలా కూడా ఉందన్నమాట ఇంట్లో. ఇంకా దాన్ని స్ప్రెడ్ చేసుకొని తింటే అయితే అసలు సూపర్గా ఉంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా chicken పీస్ని ఆ బ్యాటర్లో డిప్ చేసుకొని మళ్ళీ ఇక్కడ సపరేట్గా గోధుమ పిండి ఉంది కదా, దాంట్లో ఇలా రోల్ చేసుకోవాలి, కోటింగ్లా పట్టించాలన్నమాట. ఇలా మనం chicken పీస్ని డిప్ చేస్తూ రోల్ చేస్తూ ఉంటే ఫింగర్స్కి అయితే కొంచెం ఎక్కువగానే పిండి పట్టేస్తుంది అనమాట. అంటే అది వేస్ట్ అయినట్లే కదా, కానీ పర్లేదులేండి. ఎందుకంటే మనం బయట KFC కొనాలంటే ఎంత రేట్ అవుతుంది, మళ్ళీ అది కూడా ఇంట్లో మనం ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటున్నాము, గోధుమ పిండితో, చాలా హెల్దీ కదా. కొంచెం కష్టమైనా కానీ చేసుకోవచ్చండి ఇంట్లో అయితే. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, మంచి కలర్ వచ్చేంత వరకు.
నేను ఫస్ట్ అయితే కొంచెమే చేద్దామని కలిపానండి, కానీ టేస్ట్ బాగా వచ్చాయి కదా, మళ్ళీ నైట్కి కూడా చేశానన్నమాట. అసలు ఈ రోజుల్లో ఇష్టం లేని పిల్లలంటూ లేరు కదా KFC అంటే. ఒక్కసారి ట్రై చేయండి ఇలా. శ్రావణ మాసం కదా, పెద్దవాళ్ళు తినకపోయినా కానీ పిల్లల కోసమన్నా చేసి పెట్టండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకైతే కామెంట్లో చెప్పండి. పక్కాగా నచ్చుతుందండి అందరికైతే. అసలు గోధుమ పిండిన యూస్ చేసేది KFCకి అన్నట్లు అనిపించింది. మరి వాళ్ళు ఏ పిండి యూస్ చేస్తారో తెలీదులే, కానీ గోధుమ పిండితో అయితే అచ్చం అదే టేస్ట్ వచ్చింది. ఇంకా మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం పెరి పెరి మసాలా కూడా స్ప్రెడ్ చేసుకుంటే బాగుంటుంది. నేను ఫ్రై చేసి ఇలా పెట్టడమే ఆలస్యం, మా పిల్లలైతే తీసుకొని తినేశారు. ఇంకా వీడియో కోసం పెరి పెరి మసాలా స్ప్రెడ్ చేసి మళ్ళీ షూట్ చేశాను అనమాట. ఫ్రై అయ్యాక చూస్తూ ఉంటే తెలిసిపోతుంది కదా అండి, కొంచెం మనం బయట కొన్న KFC టెక్స్చరే ఉంది కదా. మంచిగా వచ్చింది కదా రెసిపీ అని నేను నిన్ననే షార్ట్ వీడియోలో షేర్ చేశానండి, ఎవరైనా ట్రై చేస్తారు కదా అని. ఇంకా సాటర్డే రోజైతే మా చిన్నోడు నేను కలిసి ఒక DIY చేశామండి. బోర్ కొడుతుందమ్మా ఏమన్నా చేద్దామని చెప్పాడనమాట. అయితే ఇంట్లో ఒక వాటర్ బాటిల్ ఉంది ఎంటీది, ఇంకా అది కట్ చేసేసి వాడికి ఇచ్చానమాట పెయింటింగ్ వేసుకో అని. ఇక్కడ చాకుని కాల్ చేసి ఇలా కట్ చేస్తున్నాను. కానీ చిన్నోడి దగ్గర వాటర్ కలర్సే ఉన్నాయన్నమాట. ఇంకా ప్లాంట్ పెడదామంటే మొత్తం అంటుతుంది కదా, వద్దులే అన్నాను. కానీ వాడు అసలు ఊరుకోలేదన్నమాట, ప్లాంట్ పెట్టాల్సిందే అన్నాడు. ఇంకా సరేలే అని ప్లాంట్ కూడా పెట్టి డెకరేట్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం వాడికి కూడా చేయటానికి ఉంటుంది కదా, ఇప్పుడు వద్దు అన్నాను అనుకోండి ఇంకెప్పటికీ చేయటానికి ఇంట్రెస్ట్ చూపడు కదా. పెద్దోడేమో స్కూల్కి వెళ్ళాడు, ఇంకా వీడికి బోర్ కొడుతుంది ఏదైనా చేద్దామంటే ఇలా చేసాము. ఇదిగోండి ఇలా అయితే పెట్టానన్నమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. సరే నేను కూడా నా వీడియోస్కి యూజ్ చేసుకుంటాను అని చెప్పానన్నమాట. ఇంకా నెక్స్ట్ టైం ఇంకా మంచిగా ట్రై చేద్దాము అని అన్నాను. వేరే యాక్రిలిక్ కలర్స్ ఉంటాయి కదా, అవి తెద్దామని చెప్పానన్నమాట. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.